నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘన కార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేసితివి.
దీన్ని తెలియచేయదు.
బాగా వినాలి. ఆ స్థలంలో చెప్పిన మాట ఏమిటంటే, నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేయడం ఎలాగ తెలియజేశావంటే నీ వాక్యాన్ని బట్టి, నీ ఇష్టానుసారంగా. దేవుడు ఏదైనా మనకు తెలియజేయాలంటే ఆయన వాక్యము ద్వారా మనకు తెలియజేయాలి. రెండవది, ఆయన ఇష్టానుసారంగా మనకు తెలియజేయాలి. దయచేసి గమనించాల్సింది, మనము చాలా పర్యాయాలు దేవుని ఇష్టాన్ని మనము చూడం, పట్టించుకోము. అస్సలు వాక్యాన్ని మనం పట్టించుకోం, మన ఇష్టాలు చెప్తా ఉంటాం. మన ఇష్టాలు, ప్రభా నా కొడుకు అమెరికా పోవాలి, ఆయన అక్కడ ఎంఎస్ చేయాలి, లేకపోతే డాక్టర్ చేయాలి, లేకపోతే ఆయన ఇంకొకటి చేయాలి, ప్రభువా దయచేసి వాడిని పంపు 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 నని. ఏం పంపు? దయచేసి గమనించాల్సింది, ఏం పంపు? వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత పెట్రోల్ బంకులో పంపు పట్టుకో ఉంటాడు. నేను యథార్థం చెప్తా ఉన్నాను, నేను యథార్థం చెప్తా ఉంటాను. పెట్రోల్ బంకులో పంపు పట్టుకో ఉంటాడు, లేకపోతే లెటిన్లో గడుగుతూ ఉంటాడు, ఏ ఇంట్లోనో హౌస్ మేడ్గా పని చేసుకుంటూ ఉంటాడు. వాడు వీళ్ళకి బాధలు చెప్పలేడు. నాయనా బాగుండావా అంటే బాగుండానంటాడు. దయచేసి గమనించాల్సి, వాళ్ళు ఫ్రెండ్స్ అడిగినా చెప్పడు వాడు. అయ్యా భక్తుడు దావీదు గారు అంటారు, నీ వాక్యానుసారముగా నీ ఇష్టానుసారంగా నాకు నీవు తెలియజేశావయ్యా. ఈ రోజున ప్రతి విశ్వాసి కూడాను, లేక ప్రతి దైవ సేవకుడు ఆయన వాక్యమును బట్టి, ఆయన ఇష్టమును బట్టి ఆయన ఏం తెలియజేస్తాడో అది మనము చేయగలిగితే, దా ఆ పని ద్వారా, ఆ పరిచర్య ద్వారా రక్షించబడిన వారు ఆ వాక్యానుసారంగా ఆయన ఇష్టానుసారంగా జీవించిన బిడ్డలో ఉంటే వారు నిజంగా దేవుని రాజ్యంలోకి ప్రవేశించడానికి అర్హులుగా ఉంటారు. దయచేసి గమనించాల్సింది, నీ ఇష్టాన్ని దుద్దద్దు ప్రభువుకి. చాలామంది అంటారు, ఏమంటారు తెలుసా? ప్రభువా మాకు అమెరికా మొగుడు రావాలి, మా కూతురికి అమెరికా మొగుడు రావాలని. డౌటే లేదు, వాడు ఆఫ్రికా వాడు వచ్చి కూర్చుంటాడు. దయచేసి గమనించాల్సింది, రంగు వేరంతే, వాడు ఎరుపు వీడు నలుపు వచ్చి కూర్చుంటాడు అంతే. అది ఆటోమేటిక్గా తెలియకుండానే ఈ పిల్ల ఆఫ్రికా వాడిని లవ్ చేసేస్తుంది. వాళ్ళ అమ్మ అంటది అమెరికా కదేనని, ఎవడైతే మీ ఫారినే కదా, ఫ్లైట్ ఎక్కితే చాలని చెప్పి అంటది. పంపలు నాశనం అయిపోతాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆడబిడ్డలకు కానీ మగబిడ్డలకు కానీ కుటుంబ యజమానులకు కానీ యజమానురాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మనము జీవించే కాలంలో ప్రభ నీ వాక్యమును బట్టి నీ ఇష్టానుసారంగా నాకేం చెప్పాలనుకున్నావో చెప్పండి.
నాకేం చెయ్యాలనుకుంటున్నావో అది చెప్పండి దయచేసి. నీ వాక్యాన్ని కాకుండా, నీ ఇష్టాన్ని కాకుండా నేనేమి చేయకూడదు. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎరిగి ఉన్నాను, మీరు నన్ను ఎరిగి ఉన్నారు. హల్లెలూయా. మీరు నన్ను ఎరిగి ఉన్నారు కాబట్టి నీ వాక్యాన్ని బట్టి నీ ఇష్టానుసారంగా నాకేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, చెప్పండి. అది నేను చేస్తాను, ఆ రీతిగా నేను జీవిస్తాను. నీ వాక్యాన్ని ప్రక్కకు నెట్టి నా ఇష్టాలన్నీ నీకు చెప్తే ఏమవుతుందో తెలుసా? చాలా నష్టాలు అవుతాయి. ఓసారి ఒక ఆయన, అయ్యగారు నేను ఇల్లు కట్టుకుంటున్నాను, మీరు వచ్చి అడుగు పెట్టాలన్నాడు. నేను అడుగు పెడితే నీకు వచ్చేది ఏముందిరా, పోయి కట్టుకోపో అని చెప్పి అన్నాను. నువ్వు అడుగు పెడితే మాకు ఆశీర్వాదం. అట్లయితే బస్సుల్లో పెట్టినా, రైళ్లలో పెట్టినా, ఫ్లైట్లలో పెట్టినా ఒకడు కూడా నాకు చెప్పలేదు ఆశీర్వాదం అని. ఊరంతా తిరుగుతా ఉన్నాను, ఒక్కడు చెప్పలేదు నాకు. ఇదేంది విచిత్రంగా చెప్తావు నాకు, నీ అడుగు పెడితే ఆశీర్వాదం, నాశనం తప్ప ఇంకోటి ఉండదు, నోరు మూసుకొని కట్టుకోపో అని అన్నాను. ఏందయ్య గారు, ఏ పాస్టర్ని అడిగినా పరిగెత్తుకొని వస్తాను, నువ్వు రావేనని. నా పద్ధతి వేరురా, వాళ్ళ పద్ధతి వేరు. కాబట్టి నాకు అట్లా సొల్లు కబుర్లు అని చెప్పదు, పోయి కట్టుకోపోనని. వాడు పోయేటప్పుడు ఒక మాట అన్నా, రే ఇట్రా, ఏమన్నాడు? బైబిల్లో ఒక మాట ఉంది, అది చెప్తాను, అదే నిన్ను కాపాడాలని. ఏమో చెప్పన్నాడు. ఇల్లు కట్టేటటువంటి వాడు ఎప్పుడు కూడాను దానికి కావలసిన తగులుబడి ఉందో లేదో చూసుకొని కట్టుకోమన్నాడు. డబ్బులు ఉంటేనే కట్టు, లేకుంటే కట్టద్దని. సరేలే అనేసి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఏదో అప్పుడప్పుడు మందిరంలో కనిపించేవాడు, పోయేవాడు. ఒకరోజు వచ్చినాడు, అయ్యగారు నువ్వు రాకపోతే ఇల్లు అవుతుందా అనని. సరేలే, ఆకపోతే సాగనేలేరా బాబు, ఏముంది, కట్టేసినాను, మీరు ఖచ్చితంగా రావాలి రిబ్బన్ కత్తిరించే కానీ. సరేలే అని పోనీ రిబ్బన్ కట్ చేసేకైనా పోదాం అని అని టైం చెప్పురా నాకు అని అన్నాను. కరెక్ట్గా పెళ్ళాం వచ్చింది. ఏమే అంటే ఆమంటుంది, సార్ని తొమ్మిదికి రమ్మనని. ఎవడైనా కొంప తెల్లారక ముందే ఓపెన్ చేసుకుంటే ఇదేం తొమ్మిదికి రమ్మంటుంది అని నాకు డౌట్. తొమ్మిదికి ఎందుకురా అని అన్నాను. ఏమే తొమ్మిదికి రమ్మని అయ్యగారిని నీకెందుకు నేను మళ్ళీ చెప్తానని చెప్పాను. నాకు డౌటే. సరే ఖచ్చితంగా తొమ్మిదికి వస్తారు. తొమ్మిదికి నేను బయలుదేరిన మా మా అబ్బాయితో, అంటే మా దైవ సేవకునితో కలిసి. నాకు ఆ దారులు సరిగా తెలియవు. వాడిని మా వాడిని సేవకుని పిలుచుకొని నేను వెనకాల టూ వీలర్లో కూర్చొని పోటుకుని పోతా ఉన్నాం. పోయి ఆ చెట్టు కింద బండి ఆపి, అదే వాని ఇల్లు అన్నాడు. ఓకే ఓకే మంచిదేనా అని బండి ఆపిన తర్వాత స్వామిలో వస్తూ ఉన్నాడు మా ఎదురుగా.
స్వాములు వారు. నేను అన్నా, అరే ఈడు స్వామి వస్తున్నాడు, ఆడికి పోయినాడు, ఏమో నాకేం తెలుసు నాయన అని చెప్పాని దగ్గరికి పోయినా. దగ్గరికి పోతే వాడు వాడు భర్త ఉన్నాడు కదా, వాడు అయ్యగారు వచ్చేసినాడని పరిగెత్తుకొని వచ్చి, సార్ ఒక రెండు నిమిషాలు ఆగండి, తర్వాత మీరు ప్రార్థన చేద్దాడు. ఈ రెండు నిమిషాలు ఏం రా, ఏం జరుగుతూ ఉంది అంటే వాడు చెప్పలే, వాని వెనకంటి వచ్చినవాడు చెప్పినాడు, గోమాత తిరుగుతూ ఉంది అని. స్వాములవారు అయిపోయినాడు, ఇప్పుడు గోమాత పోయింది. నేనన్నా గోమాత ఏందిరా అంటే, ఎవరో చెప్పినారు అది మలమూత్ర విసర్జన చేస్తే ఆశీర్వాదం అని. ఆఖరికి బతికి ఈటుకు వచ్చిందా నీకు? మలమూత్ర విసర్జన కోసం కనిపెడతా ఉన్నవారా? నేను పోతారా రే, నాకు తెలిసి ఇట్లాంటిదేదో జరుగుతుంది, అందుకే నన్ను తొమ్మిదికి రమ్మన్నావని. రే ఇట్రా ఏం అని ఆ స్వాములు ఎవరు పోయినా ఎవరు అంటే వాడు ఎవరో చెప్పి స్వామి వచ్చి కొంచెం ఏదో చేశాను, మనీషారా నువ్వు రే, నేను పోతానని చెప్పి వెళ్ళిపోయినాను. వాడు అయ్యా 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 లేదు కుయ్యలేదు పోరా చెప్పాను. మళ్ళా భార్య భర్త ఇద్దరూ వచ్చినారు, ఏడ్చుకుంటా వచ్చినారు. మీరు రాకపోతే మాకు ఆ వీధిలో అవమానమని. మీ మగాళ్ళకి అవమానాలు కూడా ఒకటే అసలు రే, నేను ఆటికి రావడం నాకు అవమానం రా, నేను రాను నేను రానని నన్ను సతాయించి సతాయించి మా భార్య రికమెండేషన్ పెట్టి మధ్యాహ్నం భోజనానికి పట్టుకుపోయి పోతే ఇప్పుడన్నా ప్రార్థన చేయని. ఎట్లా చేసేది? ముందు స్వామి చేసినాడు, మళ్ళీ గోమాత చేసింది, ఇప్పుడు నేనేందిరే చేసేది? అసలు ఏమి ఎక్కదురా, అసలు నువ్వు ఎవడో తెలియదు యేసుప్రభుల వారికి, ఎవడో తెలియని కోసం తెలియనోని కోసం నేను పోయి రికమెండేషన్ చేస్తే ప్రభు ఎవడోడు అని అడుగుతాడు నన్ను, ఏం చెప్పాలరా నేను? కాబట్టి సారీ రా రే, అది లేదు కానీ అన్నానికి పిలిచిన పెట్టు తినేసి ఇద్దరం పోతాం, అన్నం కాడ చేయమంటే చేస్తా ప్రార్థన. అలా భార్య ఏడ్చింది, అర్ధ లీటర్ సీమిడి గార్చింది, అంత ఏడ్చింది. నీళ్ళ సంగతి నాకు తెలియదు కానీ బయట పెట్టుకొని కుర్రో కుర్రో కుర్రోనని. మా భార్య అనింది, అది అట్లా ఏడుస్తుంది, మీరేంది ఎంత కఠినమునని. ఆగే తల్లి పద్ధతులు కొన్ని మనం పాటించాలా, ఇట్లా వీళ్ళ సీమిళ్ళు అవి ఇవి చూడకూడదు మనం. సరే, ఈమె పోరు పడలేక, శారా పోరు పడలేక అబ్రహాము కృంగినట్టు నేను కృంగి ప్రార్థన చేస్తే అన్నం పెట్టినారు, తిన్నాం. మధ్యలో వీళ్ళిద్దరూ బయట వెళ్ళిపోయింది. బయట వెళ్ళిపోయి మేము తిని చేతులు తుడుచుకొని ఆ మూతులు తుడుచుకొని పోయేస్తాం బాబు అని చెప్దామంటే లేరే. ఎక్కడికి పోయి రైళ్ళు అని వాళ్ళ కొడుకుని అడిగిన, ఆయన వచ్చింటే మాట్లాడుతూ ఉంటారని. ఆడేవుడు రా ఇంకొకడు, నేను మూడో వాడు, నాలుగో వాడు ఎవడురా? స్వామి ఒకడు, గోమాత ఒకటి, నేను నాలుగో వాడు ఎవడు నని. నాలుగో వాడు ఎవడో కాదు, ఇల్లు కట్టడానికి అప్పించినోడు.
నాలుగో వాడు వచ్చినాడు. వచ్చి భార్య భర్త ఇప్పుడు ఇద్దరు కూర్చొని, నువ్వే మాకు పంచాయతీ చేయాలి. పంచాయతీదా? అప్పిచ్చినోనికి అప్పు తీసుకున్నోనికి నేను పంచాయతీ ఏమిరా ఈ ఘోరం రే? దేవుడు తెలియకపోతే, దేవునికి నీవు తెలియకపోతే అప్పులు పాలైపోతావు. మనోళ్ళు సేవకులు కొంతమంది అంటారు, మీ అప్పుల కోసం ప్రార్థన చేస్తాను, ఈడు కూడా తెలియదు వాళ్ళకి. దయచేసి గమనించాల్సింది, అప్పుల కోసం ప్రార్థన చేసే పని పెట్టుకోవద్దండి. బైబిల్ ఏమంటుందో తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు అప్పు చెయ్యరు. అప్పు అప్పు ఎవరు మాట్లాడలేదు, వీళ్ళంతా అప్పులో లే అనుకుంటాను, ఒక్కరు నోరు తెరవడం లేదు. అప్పు అంటే ఏమో అన్నట్టు కూర్చున్నారు. పాపాత్ములారా, అప్పులు చేసిన వాళ్ళు ఒకరు బోరు పరలోకానికి. గబగబా తీర్చేసి క్లియర్ చేసుకొని దేవుని దగ్గర నిజాయితీగా బతకండి. ఎప్పుడు చచ్చిపోతామో మనకు తెలియదు. చనిపోయిన తర్వాత అటికి పోయి, ప్రభా నేను మోసే అయ్య గారి సంఘంలో ఉన్నాను ప్రభా, నేను బైబిల్ చదివేది నేనే అని అక్క అడిగింది అనుకో, సారీ మాట చదివితే చదువుదు, వీడు ఏమి చరిత్ర చదవద్దని చెప్పి అంటారు. లేకపోతే వర్షిప్ లీడర్ నేనే అని అన్నామనుకో, ఆడు చేస్తే చేస్తేవి కానీ అట్లాంటివి లేవు తల్లి, నీకు దండం పెడతా వెళ్ళిపోమంటారు. దయచేసి గమనించాల్సింది, వానికి పంచాయతీ అంటే ఏం చేస్తాను నేను? ఆయన్ని అడిగినాను, ఏం బాబు ఏమి నీ ప్రాబ్లం ఏమంటే, ఇల్లు రాసి రాసిమంటా ఉన్నాను సార్ అంతే. వాడు డబ్బు ఇచ్చేయని వాని ఇల్లు వానికి ఇస్తాను. రే వాడు ఈ రోజే రా రిబ్బన్ కట్ చేసింది, ఈరోజు ఇల్లు నీకు రాసిస్తే ఏమన్నా ఉందా? వాడు ఊరేసుకొని చచ్చిపోయి వాడు ఏమన్నా అయిపోయి సార్, దాంతో నాకేమి, నా డబ్బు కదా ముఖ్యమని నేను అనుకున్న. చాలా ప్యాథటిక్ కండిషన్ ఇది, ఎవనికే రాకూడదు, శత్రువుకు కూడా రాకూడదని. నేను ముందుగా అన్నం తిన్నా కాబట్టి బతికిపోయినా, లేకపోతే పస్తుతో వచ్చేసింది నాకుండే కోపానికి. నేను బయట వచ్చి, రే థూ, ఆ రోజే చెప్పినా నీకు నేను డబ్బులుంటే కట్టుకోరానని చెప్తినా అని, హే నీ ఏడుపు నువ్వును అని, అది అర లీటర్ కాసింది కదరా దరిద్రం పట్టిన మనిషి. వచ్చేసినాను నేను, వచ్చేసిన ఏడన సావుకోండి అని. దయచేసి చాలా మంది ఇటువంటి బుద్ధిహీనమైన పనులు చేస్తారు, బాగా గమనించాలి. నీ దాసుడనైన నన్ను యెహోవా ప్రభువా ఎరిగి ఉన్నావు. హల్లెలూయా. ఆయన నిన్ను ఎరిగి ఉంటే గొర్రెల దొడ్లో నుండి సింహాసనం దాకా తీసుకెళ్ళిపోతాడు. నీ ప్రయత్నం ఏమీ లేదు. దావీదు గారు దేనికైనా ప్రయత్నాలు చేసినారా? ఏమన్నా ఎలక్షన్లు సెలక్షన్లు ఏదైనా ఓ బోర్డు పెట్టుకొని మనము ఏదో చేద్దామన్నాడు, సౌలు మీద దొమ్మిగా పోదామన్నాడా? లేదు. దేవుడు ఒక వ్యక్తిని ఎరిగి ఉంటే ఆ కృపగల దేవుడు ఆ వ్యక్తిని చాలా ఉన్నతంగా తీసుకొని వెళ్తాడు. కొట్టండి కొట్టండి, ఎవరికో ఒకరి ఒకరికే అర్థమైంది.
కొంతమందికి ఇంకా అర్థం కాల, చేతులు కొట్టలే అంటే వాళ్ళ పరిస్థితి ఏమంటే ఇంకా వాళ్ళని దేవుడు తెలుసుకోలేదని దాని అర్థం. వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, నా నా పరిస్థితి అదే కదా అనని. దేవుని పిల్లలు బాగా గమనించవలసిన విషయం వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యమును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘన కార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేస్తే ఘన కార్యాలు చేస్తాడు. ఆయన వాక్యమును బట్టి ఆయన ఇష్టానుసారంగా. ప్రభుని నమ్ముకున్న బిడ్డ నిజంగా మోకరించినప్పుడంతా, తండ్రి ఈరోజు మా దాసుడు దైవ సేవకుడు ఏం ఉపదేశం చేశాడు, ఆ ఉపదేశానుసారంగా నీ ఇష్టమును బట్టి నా జీవితంలో కార్యములు జరిగించండి, నా జీవితంలో కార్యము జరిగించండి. ఒక దైవ సేవకుని దేవుడు ఇక్కడ అనవసరంగా నిలబెట్టాడు. ఆయన ఇంతమంది బిడ్డలకు చక్కటి ఉపదేశాలు చేసి ఆయన వాక్యానుసారం వాక్యాన్ని ఎరిగి ఆయన ఇష్టమును తెలుసుకొని నా జీవితంలో కార్యాలు జరిగించమంటే దేవుడు చాలా సంతోషించి ఘనమైన కార్యాలు నీ జీవితంలో చేయగలడు ఆయన. హల్లెలూయా. అంతేకాని ఆయనకు నీకు ఇష్టమైన కార్యాలు ఆయనకు చెప్పద్దు. ప్రభా నేను ఇల్లు కట్టాలా, కారు కొనాలా, అది కొనాలా, ఇది కొనాలా, దేవుని ఇష్టమైతే ఆయనే నీకు ఏది అవసరమో అది ఆయన నీకు దయచేస్తాడు. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒకసారి హల్లెలూయా చెప్దాం.